Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో గ్రీన్ బీట్రూట్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫ్రై చేశాను. ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. బీట్రూట్ మనకు పింక్ కలర్ తెలుసు కదా, గ్రీన్ కలర్ తెలియదు కదా. ఇప్పుడు చూద్దాం. గ్రీన్ అనొచ్చు, దీన్ని వైట్ బీట్రూట్ అనొచ్చు. రెండు బీట్రూట్ని తీసుకున్నాను, కడిగేసి పొట్టు తీసేసి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఫ్రై చేద్దాం. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని ఇవి చూడ్డానికి కట్ చేసిన తర్వాత ఆలు ముక్కల్లానే కనిపిస్తున్నాయి కదా. ఈ నాన్ స్టిక్ ప్యాన్ వేడైన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకున్నాను. ఇవి ఎర్రగా వేగిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఆవిరితోనే బాయిల్డ్ అవుతుంది. కొంచెం వేగనీయాలి. వేగిన తర్వాత కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. పల్లీలు పుట్నాలు వేయించి చేసిన పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. కారం, ధనియాల పౌడర్, గరం మసాలా, పసుపు, బాగా అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక టూ మినిట్స్ వేగనీయాలి. మన కర్రీ రెడీ అయిపోతుంది. బీట్రూట్లో ఉన్న పచ్చితనానికి ఆయిల్లో వల్ల మనం బీట్రూట్ కుక్ అయిపోతుంది. Beetroot fry ready. Green beet beetroot ready fry. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. Fry items పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటాయి.